మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
యాక్చువల్లీ టూ డేస్ బ్యాక్ నాకు ఒక షార్ట్ వీడియో పంపించారు ఎవరో తెలిసిన వాళ్ళు. అందులో ఏముందంటే Gachibowli లో ఉన్నటువంటి టీ హబ్ ఏరియాలో ఒక అమ్మాయి ఫుడ్ స్టాల్ నడిపిస్తోంది. సో ఏంటి అందులో ఏం స్పెషల్ ఉంది అనుకున్నా నేను. బట్ వాళ్ళు నాకు పంపించిన మెసేజ్ ఏంటంటే అమ్మాయి సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ చేసి అది మానేసి వచ్చి ఇక్కడ ఫుడ్ స్టాల్ పెట్టింది అని. ఎందుకో ఏంటో ఒకసారి కనుక్కుందాం అనిపించింది. ఎందుకంటే సాఫ్ట్వేర్ జాబ్ కోసం అందరూ వెయిట్ చేస్తుంటారు, ఆ జాబ్ చేయాలి అనుకుంటారు. ఎందుకంటే five days working days, two days హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు, ఇలా చాలా ఉంటాయి, మంచి శాలరీస్ ఉంటాయి, మంచి హ్యాపీగా ఏసీలో కూర్చొని వర్క్ చేయొచ్చు, ఇలా అనుకుంటారు. కానీ ఈమె ఎందుకు అక్కడ మానేసి వచ్చి రోడ్ సైడ్ ఫుడ్ స్టాల్ పెట్టింది అని అనిపించింది. ఇమీడియట్ గా ఈరోజు చూద్దామని ఇటు సైడ్ వచ్చాం. తను ఇంకా అప్పటికి రాలేదు, వెయిట్ చేసాం. ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ కల్లా ఏమో వచ్చేసింది. ఒకసారి తనతో మాట్లాడదాం, ఎందుకు ఇలాంటి డెసిషన్ తీసుకుందో ఆమె మాటల్లోనే విందాం. హాయ్ అమ్మా, ఏం పేరు?
శిరీష.
ఎన్ని రోజుల నుంచి పెడుతున్నారు ఇది?
ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ అవుతుంది అంతే మ్యామ్.
అంతేనా? ఎలా ఉంది బిజినెస్, బాగుందా?
యాజ్ ఆఫ్ now బాగా వెళ్తుంది మ్యామ్. ఎక్స్పెక్ట్ చేయలేదు, బట్ టెన్ డేస్ తర్వాత కొంచెం బూమప్ అయింది.
ఓకే ఓకే. ఎంతమంది వస్తుంటారు రోజు?
అలా ఎస్టిమేషన్ ఉండదు మ్యామ్, ఎందుకంటే అన్లిమిటెడ్ ఫుడ్ కదా. సో టూ త్రీ టైమ్స్ వేసుకుంటారు, సో ఎస్టిమేషన్ ఉండదు.
ఓహో,
కేజెస్ వైజ్ కౌంట్ చేసుకుంటాం మేము రైస్.
అంటే ఎంతమంది వస్తారనేది తెలియదేమో అయితే.
అంత రఫ్ ఎస్టిమేషన్ చేయము, but kgs daily two two పెంచుకుంటూ వెళ్తున్నాం అనమాట ఇప్పుడున్న పరిస్థితి.
ఓ, ఏ టైం నుంచి ఏ టైం వరకు ఉంటారు ఏరియాలో?
మేము ఆల్మోస్ట్ లెవెన్ థర్టీకి వస్తాం మ్యామ్. డిపెండ్స్, ఫుడ్ అయిపోయిందంటే మాది కొంచెం లాంగ్ కాబట్టి త్రీకి అయిపోతే వెళ్ళిపోతాము, లేదు లాస్ట్ ఫోర్.
ఓకే ఓకే. ఎవరో ఫుడ్ కోసం వచ్చినట్టున్నారు, మీరు పెడుతూ మాట్లాడండి పర్వాలేదు.
వెజ్ నాన్ వెజ్ అన్నా పర్లేదు, నాన్ వెజ్.
నమస్తే. <laughs> సో ఏమేమి కర్రీస్ ఉంటాయి మీ దగ్గర?
వెజ్ ఉంటుంది, నాన్ వెజ్ ఉంటుంది Ma'am.
Veg, non veg. Non వెజ్లో ఏమేమి ఉంటాయి?
చికెన్ ఫ్రై ఉంటుంది, చికెన్ కర్రీ ఉంటుంది, ఫిష్ ఫ్రై ఉంటుంది, లివర్, బోటీ, ఎగ్ కూడా ఉంటుంది.
లివర్, బోటి అన్నీయా?
అన్నీ ఉంటాయి మ్యామ్.
ఓకే. ఎక్కడ తయారు చేసి తీసుకొస్తారు ఇవన్నీ?
ఇది మాది టిఫిన్ సెంటర్ ఉంది మ్యామ్, గాయ గాయత్రి నగర్లో ఒకటి.
అవునా?
సో అది కొంచెం స్లో అయ్యిందని చెప్పి ఇటు మళ్ళీ షిఫ్ట్ అయ్యాను అనమాట. ఫుడ్ జోనే కదా నాది ఎలాగా, సో అక్కడి నుంచి మాస్టర్ ఉన్నారు మాకు, ఆయన చేస్తారు.
యా యా. ఓహో. అసలు ఎందుకు సాఫ్ట్వేర్ ఎంప్లాయీ అయ్యుండి అక్కడి నుంచి అది మానేసి ఎందుకు ఈ ఇట్లా స్ట్రీట్ సైడ్ ఫుడ్ వైపుకి, ఈ ఫుడ్ సెక్షన్ అంటే ఈ ఫీల్డ్లోకి ఎందుకు వచ్చినట్టు అసలు శిరీష? <laughs>
అంటే ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్ చేసాం ma'am job, five to six years experience ఉంది.
okay. అవునా?
ఏంటి అంటే లీవ్స్ కావాలన్నా రావు, హైక్స్ అవన్నీ కూడా ఎంత చేసినా వాళ్ళ ప్రకారం పెంచుతారే తప్ప it డిపెండ్స్, లే ఆఫ్స్ ఒకటి ఇవన్నీ ఉన్నాయి.
అంతే అంతే.
సో I thought నేను ఇలా ఫుడ్ స్టాల్ పెట్టుకుంటే అట్లీస్ట్ నా ద్వారా కొంతమందికి హెల్ప్ అవుతుంది. మాస్టర్ ఉన్నారు, వర్కర్స్ ఉన్నారు, వాళ్ళ ఫ్యామిలీకి హెల్ప్ అవుతుంది కదా.
మీ దగ్గర? ఓకే.
సో నా త్రూ కొంతమందికి అయినా హెల్ప్ అవుతుంది కదా అని.
అవును.
అట్ the same time నాకు కొంచెం ఫినాన్షియల్ క్రైసిస్ ఉంది, నాకు హెల్ప్ అవుతుంది ఇది, అందుకని చెప్పి ఈ జోన్లోకి వచ్చాను.
ఓకే. ఇందులోకి వచ్చేసారు. ఇందులో కంటిన్యూ అవుతారా మళ్ళీ కొద్ది రోజుల తర్వాత మానేసి జాబ్లోకి ఏమన్నా?
లే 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 ఇంకా జాబ్ అంటే compare to job this is good, అంటే కొంచెం సాటిస్ఫాక్షన్ ఉంది నాకు.
<laughs> ఇదే బాగుంది. అవునా? Fine, super. ఏం కంపెనీలో చేశారు ఇంతకుముందు?
నేను ఇక్కడ Gachibowli లో చేశాను మ్యామ్, Software company.
Gachibowli అనా? Software. Okay. కానీ హ్యాపీగా ఏసీలో కూర్చొని చేసే జాబ్ ఏమో అది, అవునా?
Of కాకపోతే దేనికి ఉండేది దానికి ఉంటుంది కదా.
అంతేనా?
అంటే అది చేయొచ్చు, ఆల్రెడీ చేస్తాను. బిజినెస్ కూడా ఇష్టము. ప్లస్ నాకేంటంటే నా త్రూ వేరే వాళ్ళకి హెల్ప్ అవుతుంది, నాకు ఎట్ the same time వెంటనే హెల్పింగ్ ఉంటుంది అనమాట. అదంటే నాకు మంత్లీ శాలరీ, మంత్ ఎండింగ్ ఇవన్నీ మీట్ అవ్వాలి. అది ఇది డైలీ ఇన్కమ్, సో మ్యాచ్ అవుతుంది నాకు.
<laughs> Okay,
చెప్పండి అన్న, veg non veg? Non veg బోటీ ఉంది, లివర్ ఫ్రై ఉంది, చికెన్ ఉంది, ఫిష్ ఫ్రై ఉంది. బగారా రైస్ వైట్ రైస్ ఏమంటారు?
ఓకే. ఎంత నార్మల్ వెజిటేరియన్ ఫుడ్ అయితే ఎంత?
వెజ్ అయితే ఎయిటీ మ్యామ్, బగారా అయినా white rice అయినా Eighty rupees.
Only eighty rupees. మరి బగారన్నం ఉందన్నారు కదా మీరు, అది చికెన్ అట్లా నాన్ వెజ్ అయితే ఏంది పరిస్థితి?
అది one ten ma'am. Non veg ఏదైనా one ten.
One ten
food అయితే అన్లిమిటెడ్, కర్రీ అయితే వన్ టైం వేస్తాం. అది
కర్రీ వన్ టైం, రైస్ అయితే అన్లిమిటెడా?
అన్లిమిటెడ్ మ్యామ్, ఎన్నిసార్లు అయినా తినచ్చు.
వెజ్ అయితే
వెజ్ అయినా అంతే మ్యామ్. వెజ్ అయితే కర్రీస్ రిపీటెడ్ ఉంటాయి, రైస్ రిపీటెడ్ ఉంటుంది.
ఓకే.
ఒక్క నాన్ వెజ్ కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది కదా, సో అందుకని దానికి మ్యాచ్అప్ అవ్వాలంటే చూసి వేస్తాం అనమాట.
అదే అదే. కానీ మీరు చాలా అంటే మరీ ప్రైస్ ఏమి ఎక్కువ అనిపించట్లే.
అంటే ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ కూడా max cab drivers, auto drivers కదా మ్యామ్.
ఓహో ఓహో, అవునవునవునులే.
సో వాళ్ళకి నా రేట్ వాళ్ళకి తగ్గట్టు నేను పెట్టుకోవాలి కదా, సో ఈ జోన్లో అని చెప్పి.
మరి ఫుడ్ గురించి రివ్యూస్ ఏమని వస్తున్నాయి మీకు?
రెగ్యులర్ కస్టమర్స్ ఉన్నారు మ్యామ్ ఇక్కడ, రెగ్యులర్ ఉన్నారు మాకు.
అవునా? ఏ సూపర్.
అది ఒకటి చాలా బెనిఫిట్ అనమాట. కొంతమంది వచ్చి చెప్పి వెళ్ళిపోతారు, మేము త్రీకి వస్తాము ఫుడ్ సైడ్ పెట్టి ఉంచండి అని చెప్పి వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారు ఇక్కడ.
మరి ఇదంతా సాఫ్ట్వేర్స్ జోన్ కదా యాక్చువల్లీ, మరి సాఫ్ట్వేర్ వాళ్ళు పెద్దగా రారా ఇటు సైడ్? అంటే కొంచెం ఇది లోపలకు ఉండటం వలన ఎట్లా?
సాఫ్ట్వేర్ వాళ్ళు అంటే ఇది my home Bhooja side అని చెప్పుకుంటారు కదా మ్యామ్, ఐకియాకి ఇటు సైడ్ లెఫ్ట్ వస్తుంది అనమాట.
ఇది కరెక్ట్గా ఏ ప్లేస్ చెప్పొచ్చు మనం? ఆహా,
ఇది మ్యాక్స్ ఇది సాఫ్ట్వేర్ కంపెనీస్ అటువైపు ఉండడం వల్ల అటు వెళ్తారు.
ఓకే.
ఇక్కడ ఏంటంటే రన్నింగ్ లో కన్స్ట్రక్షన్స్ జరుగుతున్నాయి కదా, ఇటు కన్స్ట్రక్షన్ జోన్ ఎక్కువ కదా మ్యామ్ యాజ్ ఆఫ్ now, అందుకని ఇటు ఇది రన్ అవుతుంది.
ఓ అవునవునవును. ఓకే.
మ్యాక్స్ మీరు ఏరో రియాలిటీ గ్యాలాక్సీ ఉంది కదా ఇది అని చెప్పి
అవును, జాబ్ మానేసి ఫుడ్ స్టాల్ పెడతానంటే ఇంట్లో తిట్టలేదా అమ్మాళ్ళు?
ఇప్పటివరకు టు బి ఫ్రాంక్ మమ్మీకి తెలీదు. అంటే హోటల్ రన్ చేస్తున్నానని టిఫిన్ సెంటర్ అని తెలుసు ఆమెకి, ఇది తెలియదు అనమాట.
అదేలే,
ఇప్పుడు చూస్తే
అర్థమైపోద్ది ఇక.
రియాక్షన్ ఎలా ఉంటుందా అని ఒక కొంచెం టెన్షన్ ఉంది.
అవునా?
బట్ తనకి ఇష్టం లేదు యాక్చువల్లీ ఇలా చేయడం. నేను టిఫిన్ సెంటర్ ఓకే చేసుకో, కానీ ఇది తెలియదు అంటే వాళ్ళకి ఉంటుంది కదా.
అక్కడే ఉన్నారేమో అనుకుంటున్నారేమో ఈ టైంలో కూడా.
ఫోన్ చేసి అదే చెప్తున్నా, హోటలే రన్ అవుతుందని ఇలా రోడ్డు మీద అని చెప్పలేదు.
ఆహా,
ఎందుకంటే వాళ్ళకి కూడా ఉంటుంది కదా కొంచెం, చదువుకున్న అమ్మాయి జాబ్ చేయడం మానేసి ఇలా చేస్తుందని.
అవునవునవును. మంచిగా చదువుకుని బీటెక్ చదివారమ్మా?
BTech graduate ma'am.
అంత చదువు చదివి ఎందుకు మా అమ్మాయి ఇలా వెళ్ళిందని ఫీల్ అవుతారు.
మమ్మీలకి విలేజ్లో ఉంటారు కదా, వాళ్ళకు ఉండేది వాళ్ళకు ఉంటుంది కదా.
అవునవునవును.
నాకేంటంటే ఇక్కడ నా థాట్ ప్రాసెస్ వేరే ఉంది కదా.
కరెక్ట్ కరెక్ట్. సో హ్యాపీయా అయితే business?
As of now touched బాగానే వెళ్తుంది కాబట్టి happy ma'am.
All the very best Shirisha. మీకు ఇంత చదువుకుని కూడా ఏ మాత్రం మీరు గర్వం లేకుండా, అంటే మనం చేసేది తప్పు అని కూడా ఫీల్ అవ్వకుండా, ఇది తప్పు కాదు నిజం చెప్పాలంటే అసలు ఇది.
Thank you so much ma'am. అదే నిజాయితీగా చేసేది నేను ఫుడ్డే పెడుతున్నాను, ప్రైస్ తీసుకుంటున్నాను దానికి.
ఎస్ ఎగ్జాక్ట్లీ, ఫుడ్డే రైసే, రైస్ కూడా మరీ ఎక్కువ పెట్టలే, మీరేమి చేయట్లా, కాబట్టి బాధపడాల్సింది ఏం లేదు. మమ్మీ కూడా నాకు తెలిసి కన్విన్స్ అవుతారు ఈ మాటలు విన్న తర్వాత.
అవ్వాలి అవ్వాలి. ఇప్పుడు చూసాక నేను ఇంటికి వెళ్ళి కన్విన్స్ చేయాలి ఆమె, లేదంటే ఇప్పుడు పెద్ద వారే అవుతుంది ఇంట్లో.
వారే అవుతుందా?
ఆ, ఏం కాదులే, నాకు తెలిసి మీరు ఇ- ఇవి కర్రీసును ఇవి పార్సల్ కూడా ఇస్తున్నట్టున్నారు, చూశాను అప్పుడు.
హోప్. పార్సిల్స్ జరుగుతాయి మ్యామ్ ఎక్కువ ఇక్కడ వర్కర్స్ కదా, సో లంచ్ ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుద్ది కదా, వాళ్ళకి ఏంటంటే కర్రీస్ పార్సిల్స్ ఎక్కువ పట్టుకెళ్తారు.
ఉమ్, ఉమ్. ఓ
అందుకనే చికెన్ అవి ఓన్లీ నాన్ వెజ్ ఎక్కువ పట్టుకెళ్తారు వాళ్ళు పార్సిల్స్ కర్రీస్.
ఒకళ్ళు ఎవరో ఉట్టి రైస్ పార్సల్ తీసుకెళ్తున్నారుగా.
వాళ్ళ దగ్గర కర్రీస్ ఉంటాయి కాబట్టి వాళ్ళ రైస్ డిపెండ్స్ ఆన్ వాళ్ళ ఇష్టం బట్టి వాళ్ళు పట్టుకెళ్తుంటారు మ్యామ్. అందుకని చెప్పి క్వాంటిటీ ఎక్కువ తీసుకొస్తున్నా. అండ్ చికెన్ కూడా వాళ్ళకి ఫిఫ్టీకే ఇస్తున్నా. ఇక్కడ చేసే వాళ్ళు వర్కర్స్ బీహార్ వాళ్ళు వాళ్ళు కదా, సో ఫిఫ్టీ రూపీస్ కర్రీస్ పట్టుకెళ్తారు, దానికి తగ్గట్టు ఇస్తున్నా అనమాట.
ఉమ్, ఆహా, ఓకే ఓకే ఓకే. మీరేం తప్పు చేయట్లేదు, చాలా మంచి పనే చేస్తున్నారు. మీకు మీ కాళ్ళ మీద మీరు నిలబడాలి, ఎవరితో సంబంధం లేకుండా మీరు బిజినెస్ లాగా మీరు అలా అవ్వాలి అని అనుకుంటున్నారు, తప్పేం లేదు. మేబీ త్వరలో మీరు పెద్ద రెస్టారెంట్ పెడతారేమో.
చూడు, thank you.
పెట్టాలి కూడా, తప్పేముంది అందులో.
అది బిజినెస్ అంటే ఎవరికైనా ఇష్టం కదా, అది సక్సెస్ అయితే హ్యాపీయే కదా,
అదే కదా, యా. ఇంకోటి ఏంటంటే ఫుడ్ అనేది రెగ్యులర్గా అందరూ వచ్చేది, అందరూ కూడా వస్తూనే ఉంటారు.
నెవర్ ఎండింగ్.
ఫుడ్ అసలు ఫుడ్ తినకుండా మనిషి ఉండరు కదా, కంపల్సరీ మనుషులతోటి అటాచ్ అయి ఉండేది ఇది, ఈ బిజినెస్ అనేది.
మ్యాక్స్ మనమైనా ఎవరైనా ఇప్పుడు నేనన్నా ఎంత కష్టపడేది ఆ ఫుడ్ కోసమే కదా.
అంతేగా, హండ్రెడ్ పర్సెంట్ ఎవరమైనా అంతే.
యా, అందుకని అంటే యాక్చువల్లీ ఈ థాట్ నాకు ఫుడ్ది మెయిన్ రీజన్ ఏంటంటే మా ఫాదర్ కూడా టాక్సీ డ్రైవర్ అనమాట ఒకప్పుడు.
ఓ
So he used to eat outside, బాగా ఎక్కువ బయటే తినేవారు, ఇంట్లో రైసే పట్టుకెళ్ళేవారు, బయట తిని చెప్పేవారు నాకు అప్పుడప్పుడు ఇలా బయట అక్కడ తినేదాన్ని.
కర్రీస్, ఆహా,
So I thought okay maybe అలా వచ్చి ఉంటుంది, నేను అనుకున్నా రీజనబుల్ ప్రైజెస్కి ఇవ్వాలి ఎయిట్ సైడ్ వాళ్ళందరికీ అని చెప్పేసి.
అదేలేమ్మా, చాలా మంచి పని చేస్తున్నారు. All the very best Shirisha.
Thank you so much ma'am.
మళ్ళీ కొన్ని రోజుల తర్వాత కలుద్దాం, ఓకేనా?
అయ్యో, it was nice meeting, thank you.
bye. Thanks అమ్మా, బాయ్.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.